ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. చాలామంది ఈరోజు అప్పులతో చాలా తిప్పలు పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు కొంచెం అప్పుల సమస్యలతో ఇబ్బందిగా ఉన్నవారు నేను చెప్పే ఈ చిన్నపాటి పూజా విధానం పాటిస్తే హండ్రెడ్ పర్సెంట్ మీకున్న అప్పులన్నీ తీరిపోతాయి. ఇంతకు ముందు కూడా నేను ఒక వీడియోలో చెప్పాను, అలాగే ఈ కార్యక్రమం కూడా చేయొచ్చు. మీరు ఏం చేయాలి అని అంటే ముందుగా ఒక తెల్లపు దారపు బంతిని తీసుకోవాలి. అది ముందు రోజే ఓ వాటర్లో పసుపు కలిపి ఆ దారపు బంతిని అందులో వేసి తర్వాత దాన్ని తీసి అలా ఆరబెట్టుకోవాలి. అంటే పసుపు దారపు బంతిని మనం తయారు చేసుకోవాలి. ముందుగా ఓ డిస్పోజబుల్ గ్లాసు, చిన్న బెల్లం ముక్క, మూడు యాలకులు, కొద్దిగా పచ్చకర్పూరం, ఇంతే. ఓ డిస్పోజబుల్ గ్లాసు, ఓ బెల్లం ముక్క, కొద్దిగా పచ్చకర్పూరం, మూడు యాలకులు, ఓ దారపు బంతి. మీరు దగ్గరలో ఉన్న టెంపుల్కి వెళ్ళాలి. ఆ టెంపుల్లో ఖచ్చితంగా రావి చెట్టు మాత్రం ఉండాలి. మీరు దర్శనానికి వెళ్ళే ముందే ఫస్ట్ గుడికి వెళ్ళి కాళ్ళు కడుక్కొని రావి చెట్టు దగ్గరికి వెళ్ళి మీరు ముందుగా తయారు చేసుకున్న దారపు బంతిని ఎల్లో కలర్ దాన్ని ఓ ఓ చోట మొదలుపెట్టి ఇరవై ఒక్క చుట్టూ రావి చెట్టు చుట్టూ తిరగాలి. ఆ దారపు బంతితో ఇరవై ఒక్క చుట్టూ తిరగాలి. అలా ఉండేలాగా మనం ముందుగానే మంచి దారపు బంతి లావుగా ఉండేది ప్రిపేర్ చేసుకుని వెళ్ళాలి. సగంలో అయిపోయింది గురువు గారు, దాన్ని ఏం చేయాలి అలాంటివి మాత్రం దయచేసి ఆలోచించద్దు. మనం ఇరవై ఒక్క చుట్టూ ఆ చెట్టు చుట్టూ తిరుగుతున్నామంటే ముందుగా చూసుకొని అయినా ప్రిపేర్ చేసుకొని ఓ పసుపు నీళ్ళలో దారపు బంతి తయారు చేసుకొని తీసుకొని వెళ్ళి మంగళవారం నాడు ఇరవై ఒక్క ప్రదక్షిణ చేసి ఆ రావి చెట్టు చుట్టూ తిరిగి ఇరవై ఒక్క చుట్టూ అయిపోయిన తర్వాత ఎక్కువగా మిగిలితే తీసి పక్కన పెట్టాలి. పెట్టిన తర్వాత మీరు ముందుగా తీసుకున్న డిస్పోజబుల్ గ్లాసు దేవుడి దగ్గర పెట్టి అందులో కొద్దిగా వాటర్ పోసి, అందులో కొద్దిగా బెల్లం ముక్కేసి, కొద్దిగా పచ్చకర్పూరం వేసి, మూడు యాలకులు అందులో వేసి, మీరు తరువాత మూడు ప్రదక్షిణాలు చేసి ఆ రావి చెట్టుకి దండం పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఆ గ్లాస్ అక్కడే పెట్టి మీరు తరువాత పక్కనే ఉన్న గుడికెళ్ళి తొమ్మిది ప్రదక్షిణలు గుడి చుట్టూ తిరిగి దేవుడికి దండం పెట్టుకొని మళ్ళీ రావి చెట్టు దగ్గరకు వచ్చి మీరు ఎక్కడైతే డిస్పోజబుల్ గ్లాసులో ఇవన్నీ పెట్టున్నారో ఈ వాటర్ తీసి చెట్టు మొదట్లో పోసేసి మీరు నేరుగా ఇంటికి వచ్చేసేయండి. ఇలా ఐదు వారాలు చేయండి. మీకున్న అప్పులన్నీ హరింపబడతాయి. ఇందులో ఎలాంటి సందేహము వలదు. కృష్ణార్పణం.